నెల్లూరు నగరంలో అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భముగా వంద కేజీల లడ్డూని ప్రజలందరికీ పంపిణీ చేసి అంగరంగ వైభవంగా వేడుకలను జరుపుకోవటం జరిగింది. రాముని రామనామముతో నెల్లూరు నగరమంతా మారుమోగిపోయింది.
ఎదురా ఎదురా ఎదురా
జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయుల చిరకాల వాంఛ అయిన రామ జన్మభూమి ఈరోజు మన భారత ప్రధాని మోడీ గారిచే మన రామ మందిరంలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ సందర్భంగా పురస్కరించుకొని స్థానిక మా చిన్న బజారు ఈ కూడలందు వ్యాపారస్తులందరూ కలిసి కుటుంబ సమేతంగా ఒక పండుగ వాతావరణం తెచ్చి మహిళలతోటి కూడా దీపం వెలిగించి ఇక్కడ కార్యక్రమం చేస్తూ వచ్చే పోయే వాళ్ళకి ఒక మిఠాయి, ఎందుకంటే ఇది పండుగ, మన ఇంట్లో పండుగ, భారతదేశ పండుగ, ప్రపంచంలో ఉన్న హిందువులంతా పండుగ, హిందువులే కాకుండా అన్ని మతాలు కూడా పండుగ అన్నమాట. అటువంటి పండుగ చేసుకోవడం ఎంతో శుభదాయకం కాబట్టి ఈరోజు మేమంతా కలిసి స్థానికంగా ఉన్న వ్యాపారస్తులందరూ కలిసి ఒక ఒక వంద కేజీలు లడ్లు ప్రసాదంగా తయారు చేసి ఈరోజు దీపారాధన చేసి మోడీ గారు ఏదైతే నినాదం ఇచ్చారో ఆ నినాదంతో దీపారాధన చేసి అందరు చే ఒక కుటుంబ సమేతంగా మీ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ స్థానికంగా మీ అందరూ సహకరించిన దాతలకి అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ద్వారా జై శ్రీరామ్ ఉత్సవం చేస్తున్నాం. రంగన్న, ద్వారకన్న, సుదర్శన్ అన్న, శ్రీనివాస్ అన్న, నేను బ్రహ్మయ్యని, చంద్రశేఖరు, బాబు, రవి, ఆ గోపాల్ స్టీల్ వాళ్ళు, మారుతి స్టీల్ ఫ్యాన్సీ వాళ్ళు, కృష్ణ, సురేష్, ఇలా సురేంద్ర, సుధా, అరుణ్ కుమార్, అందరూ, కిషోర్, కిషోర్, జగదీష్, బాబ్జీ, అందరి కార్యక్రమాలు ఇక్కడ దగ్గరుండి చేస్తున్నామండి.
తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.